అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి 5 DA బకాయిల చెల్లింపులపై మరో కీలక నిర్ణయం తాడోపేడో. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి 5 DAలు రిలీజ్ కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి 5 DAల కోసం తాడోపేడో తెలంగాణ ఉద్యోగుల సంచలనం. దేశంలో ఎక్కడా లేనట్టుగా తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులకు భారీ సమస్యలు నెలకొన్నాయి. న్యాయపరంగా హక్కుగా దక్కాల్సిన ప్రయోజనాలు, బకాయిలు ఉద్యోగులకైతే నెరవేరడం లేదు. రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం పెండింగ్లో ఉండగా మరికొన్ని ఆర్థిక, ఆర్థికేతర సమస్యలు, డిమాండ్లు అపరిష్కృతంగా ఉన్నాయి. కోట్లాది రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల సంచలనం తీసుకున్నారు. ఎన్నికలకు ముందు, ఆ తర్వాత మాట ఇచ్చి హామీ నిలబెట్టుకోకుండా మోసం చేసిన రేవంత్ రెడ్డి గారిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్లు పూర్తి చేసుకోవడంతో ఇక తాడోబేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఉద్యోగ సంఘాల నాయకులు సంచలన ప్రకటన చేశారు. సో హైదరాబాద్లో టీఎన్జీఓ భవన్లో ఉద్యోగుల జేఏసీ సమావేశమైంది. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు, 5 DAలు, PRC, retirement benefits తదితర కీలక డిమాండ్ల సమస్యలను పరిష్కరించకపోవడంపై చర్చించారు. రేవంత్ రెడ్డి తమని నమ్మి మోసం చేశారని, మోసం చేయడంపై హాట్గా చర్చలు జరిపారు. సమావేశం అనంతరం ఉద్యోగ సంఘాలు జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ కీలక ప్రకటన చేశారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం నెరవేర్చాలని రేవంత్ రెడ్డికి అల్టిమేటం జారీ చేశారు. నెలకు 1500 కోట్లు విడుదల చేయాలి, హెల్త్ కార్డులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ తమకు వర్తించదని, ఎలక్షన్ కోడ్ అని ప్రభుత్వం సాగు పెట్టొద్దని రేవంత్ రెడ్డికి సూచించారు. ఇక ప్రజాపాలనని సంబరాలు చేసుకుంటున్న రేవంత్ రెడ్డి పెండింగ్లో ఉన్న 5 DAలు ఎప్పుడు ఇస్తారని సూటిగా ప్రశ్నించారు. ప్రభుత్వానికి అన్ని విధాలుగా సహకరిస్తూ ఉండడంతో తమ డిమాండ్లు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఇక కొత్త జిల్లాల్లో సిబ్బంది సరిపోవడం లేదు, ఉద్యోగులను ప్రభుత్వం భయభ్రాంతులకు గురి చేస్తుంది, ఉద్యోగులను ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ కోరారు. ఎన్నో సమస్యలు అయితే ఉన్నాయి, ఒక సమస్య తీరడం లేదని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వంపై సహనంతో ఉన్నామని, ఇక ఓపిక లేదని, వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్లు చేశారు. ఇక తమ నిరసనలు, ఆందోళన, ఉద్యమ కార్యాచరణ రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగా తాము వాయిదా వేసుకున్నామని, పెండింగ్ బిల్లుల సమస్యలు పరిష్కరించుకుంటే తమ కార్యాచరణ ప్రకటిస్తామని రేవంత్ రెడ్డికి ఉద్యోగ సంఘాలు చేసి హెచ్చరికలు జారీ చేసింది. ఇక హెల్త్ కార్డులు లేక ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. రిటైర్డ్ ఉద్యోగులకు వెంటనే బెనిఫిట్స్ అందించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు రిటైర్డ్ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే వచ్చేవని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు సంవత్సరాలు గడుస్తున్నా బెనిఫిట్స్ అందడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలని ఉద్యోగ సంఘాలు జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ డిమాండ్ చేశారు.